రైతు మిత్రులకు నమస్కారం. నా పేరు రాజు. ఈరోజు మనం పత్తి పంటలో మరియు ఇతర కూరగాయ పంటల్లో సరిగా పూత రావడం లేదా అని, మరియు పూత సరిగా ఆగడం లేదా అని, ఖాతా కాసినా కానీ సరిగా సైజు పెరగడం లేదా అని వివిధ రకాలుగా ప్రశ్నలు రావడం జరిగింది. అలాంటి ప్రశ్నల కోసం ఏ పంటలోనైనా అధిక పూత కోసం ఉపయోగించే ఎమామెక్టిన్ బెంజోయేట్ మరియు ఫ్లవర్ బూమ్ ఈ కెమికల్తో అందివ్వడం జరుగుతుంది. బయట మార్కెట్లో చూసుకున్నట్లు ఏది ఉంటే ఇదే ఫార్ములాకి వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు తీసుకుంటారు. కాకపోతే మన రైతు మనుగడ ద్వారా ఫ్లవర్ బూమ్ని కేవలం రైతులకు ఆరు వందలకే అందివ్వడం జరుగుతుంది. కావాల్సిన రైతులు నా నెంబర్కు ఫోన్ చేయండి. ముఖ్యంగా పత్తి పంటలో అధిక పూత కోసం మరియు కాయ సైజు పెరగడం కోసం ఉపయోగపడుతుంది.